అందరికీ నమస్కారం అండి. దసరాకు ఇవి కూడా ఇవ్వకపోతే సర్కార్కు ఉద్యోగులు అల్టిమేటం అని చెప్పేసి మరో ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకు రావడం జరిగింది. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి సర్కారు అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర కావస్తున్నప్పటికీ ఉద్యోగుల విషయంలో మాత్రం అసంతృప్తి అలాగే ఉంది. దీనికి ప్రధాన కారణం గత సర్కారు ఉన్నప్పటి నుంచి వారు కోరుతున్న డిమాండ్లే. కొత్త ప్రభుత్వంలో వీటి పరిష్కారం లభిస్తుందని ఆశించడం ఫలితం లేకపోవడంతో ఉద్యోగులు ఆందోళన బాట పట్టేందుకు సిద్ధమవుతున్నారు. ఈసారి దసరాకు కనీసం 2 డిఏలు, పీఆర్సీ కమిషనర్ నియామకంపై అయినా ప్రకటన చేయాలని ఉద్యోగులు అల్టిమేటం ఇచ్చారు. సో ఎప్పటి నుంచో డిఏలు, పీఆర్సీ కమిషనర్ నియామకంపై ఉద్యోగులు అయితే పోరాడుతున్నారు, అడుగుతున్నారు. కానీ ప్రభుత్వం ఎటువంటి ప్రకటనలు కూడా చేయడం లేదు. సో చివరికి ఈ దసరా పండుగ కానుకగా ఖచ్చితంగా ఉద్యోగులకి సంబంధించి కనీసం తక్కువలో తక్కువ ఒక్క గుడ్ న్యూస్ అన్న రావాలి అని చెప్పేసి ఉద్యోగులు ఈసారి అల్టిమేటం అయితే జారీ చేశాయి. రాష్ట్ర పురోభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల అమలు, పరిశ్రమలు, సాంకేతిక రంగాల అభివృద్ధి వంటి అంశాల్లో ప్రభుత్వ ఉద్యోగులు కీలక పాత్ర పోషిస్తున్నారని, అయితే వారి సమస్యల పరిష్కారంపై ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి ప్రదర్శిస్తుందని APNGOs JAC chairman Alaparthi Vidyasagar ఆరోపించారు. దసరా కానుకగా కనీసం 2 డిఏలను ఉద్యోగులకు ఇచ్చేలా స్పష్టమైన ప్రకటన చేయాలని ఆయన డిమాండ్ చేశారు. సో ఎలాగో అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతున్నాయండి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా డిఏ బకాయిలే 12,119 కోట్లు ఉన్నాయని చెప్పేసి ఇటీవలే ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు ప్రకటన అయితే చేశారండి. సో ఈ 12,119 కోట్లకి సంబంధించి ఖచ్చితంగా బకాయిలు అయితే తక్షణమే చెల్లించాలి. గత ప్రభుత్వంలో ఉద్యోగులు అనేక విధాలా నష్టపోయారని, ఈ నేపథ్యంలో కొత్త ప్రభుత్వానికి ఏడాదిన్నర కాలం సహకరించినప్పటికీ సమస్యలు ఇప్పటికీ అపరిష్కృతంగా ఉన్నాయన్నారు. గత ప్రభుత్వం ఉద్యోగులకు 27,000 కోట్ల బకాయిలు ఉంచిందన్నారు. నూతన ప్రభుత్వం కొత్త బకాయిలు చెల్లింపు జరిపినప్పటికీ ఉద్యోగులకు సంబంధించిన సమస్యల్లో సింహభాగం అపరిష్కృతంగా ఉన్నాయని తెలిపారు. ప్రస్తుతం 4 డిఏలు పెండింగ్లో ఉండగా తక్షణమే దసరా పండుగకు డిఏ ప్రకటించి ఉద్యోగులకు తాత్కాలిక ఉపశమనం కల్పించాలన్నారు. ఉద్యోగుల వేతనాలపై నియమించాల్సిన పీఆర్సీ కమిషన్ కాలపరిమితి 25 నెలల కాలం జరిగినప్పటికీ పీఆర్సీ కమిషనర్ నియమించకపోవడం శోచనీయమని ఆయన తెలిపారు. ఇంతవరకు రాష్ట్ర చరిత్రలో ఇటువంటి సందర్భం తలెత్తలేదన్నారు. ఎప్పుడైనా పీఆర్సీ ఫిట్మెంట్ కోసం పోరాడిన సందర్భాలు ఉన్నాయి కానీ పీఆర్సీ కమిటీ కోసం పోరాడాల్సిన పరిస్థితి ఇంతవరకు లేదన్నారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని ప్రభుత్వం చెప్తున్నప్పటికీ కనీసం ఆర్థికేతర ఇబ్బందులు లేని హెల్త్ కార్డులను సక్రమంగా వినియోగించుకునే పరిస్థితి అయితే లేదన్నారు. వైద్య సేవలు సక్రమంగా అందడం గగనంగా మారిందన్నారు. ఉద్యోగులు ప్రతి నెల 300 రూపాయలు కడుతున్నప్పటికీ వైద్య సేవలు ఎన్ని సంవత్సరాలైనా అందకపోవడం శోచనీయమన్నారు. దీనిపై సీఎం గారు ప్రత్యేక శ్రద్ధ వహించాలని కోరారు. ఇక ముఖ్యంగా పదవీ విరమణ చేస్తున్న వారి పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉందని, పదవీ విరమణ చేసి 4 సంవత్సరాలైనా కూడా చెల్లింపులు జరగకపోవడం శోచనీయమన్నారు. గ్రాట్యుటీ విషయంలో, సరెండర్ లెవెల్ విషయంలో, మిగిలిన వాటి విషయంలో ఉద్యోగులతో పాటు రిటైర్మెంట్ అవుతున్న ఉద్యోగులు కూడా తీవ్ర ఇబ్బంది ఎదుర్కొంటున్నారని, ప్రభుత్వం పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు రావాల్సిన వారిని సక్రమంగా జమ అయ్యేటట్లు చూడాలని తెలిపారు. ఇక కూటమి ప్రభుత్వంపై ఉద్యోగులు ఎన్నో ఆశలు పెట్టుకున్నామన్నారు.